సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మై భారత్ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ నిర్వహించారు. ఐ.టి.ఐ కళాశాల నుండి జూనియర్ కళాశాల గ్రౌండ్ వరకు జరిగిన పాదయాత్రలో ముఖ్య అతిథిగా బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొన్నారు. ఈ పాదయాత్రకు యువతీ యువకులు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ముందుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేసి అనంతరం యూనిటీ రన్ను ఎమ్మెల్సీ అంజిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి అంజిరెడ్డి మాట్లాడుతూ దేశంలోని ప్రజలంతా ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వల్లభాయ్ పటేల్ జయంత్యుత్సవాలను నిర్వహిస్తున్నాయని తెలిపారు. మహాత్మా గాంధీ వల్లభాయ్ పటేల్ కు సర్దార్ అనే బిరుదు ఇచ్చారని గుర్తు చేశారు. ఇక మన దేశానికి మొదటి రక్షణ శాఖ మంత్రిగా చేసిన వల్లభాయ్ పటేల్ను తరతరాలు గుర్తుంచుకునేలా నరేంద్ర మోదీ 182 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని కొనియాడారు.
దేశమంతా ఐక్యత ఉండాలి, ఫస్ట్ దేశం తర్వాత మనుషులనే రకంగా తీసుకుపోయి అన్ని సంస్థానాలు అలా కలపడం జరిగింది. 1948లో మనకు విమోచన కలిసి ప్రపంచంలో ఎత్తైన విగ్రహం కట్టింది సుమారు 3000 కోట్లతోని ఈరోజు విగ్రహం కట్టిందంటే ప్రపంచంలో ఎక్కడ లేకుండా ఉక్కు మనిషిగా ఉన్న విగ్రహాన్ని కూడా కట్టిన మా భారతదేశము ఘనత కూడా చాటుకుంది. గతంలో ఏదైతే 11 సంవత్సరాల కింద మోదీ గారు రాకముందు ఏదైతే ఉందో ఈరోజు 11 సంవత్సరాల తర్వాత మనము 11 దేశం ఉన్నది 4వ దేశం తీసుకొచ్చేది. అదేవిధంగా.